హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Little Angel World. My dear friends and family members, మనం ఆడవాళ్ళమి, పెళ్ళైన ఆడవాళ్ళు చాలామందికి నల్లపూసలంటే చాలా ఇష్టం. అసలు అవి ఎందుకు వేసుకుంటారో తెలుసా? మనకి పెళ్ళయ్యాక చాలామంది నీ హస్బెండ్ అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, మీ జంట బాగుంది అనేసి అంటారు కదా. అలాంటి దిష్టి తగలకుండా ఉండటానికి ఒక రీజన్. అండ్ పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు సతీ సమేతంగా ఉంటారు అనేదానికి ఇంకో నిదర్శనంగా మనం నల్ల పూసల్ని వాడతారు. యాక్చువల్లీ పూర్వపు రోజుల్లో పసుపు తాడులోనే నల్ల పూసల్ని, మట్టితో చేసిన నల్ల పూసల్ని వాడేవాళ్ళు. అది ఎందుకు అనంటే మన శరీరంలో ఉన్న వేడిని ఆ నల్ల పూసలు అనేవి గ్రహించి ఆడవాళ్ళకి ఒంటి వేడిని తగ్గిస్తాయి అని పురాణాలు చెప్తున్నాయన్నమాట. సో మీకు నల్లపూసలు ఎందుకు వేసుకోవాలో తెలిసినట్టే కదా. ఇంకా ఇటువంటి ఇంట్రెస్ట్కరమైన టాపిక్స్ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. ఈ వీడియో మీద కామెంట్స్ కామెంట్.